నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్ల పేమెంట్ అయితే క్రెడిట్ అవుతోంది. ఒకసారి చెక్ చేయండి. ఏ ఏ బిల్లులు జమ అవుతున్నాయి, ఇంకా ఏవేవి జమ కావాలి అన్న పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ముందుగా బిగ్ బ్రేకింగ్ news ఏంటంటే అమౌంట్ క్రెడిట్ అవుతోంది. సో పిఎఫ్ సంబంధించి జీపీఎఫ్ అవ్వచ్చు, జెడ్పీపీఎఫ్ అవ్వచ్చు, క్లోజర్లు కానీ, మెచ్యూరిటీ, అలాగే డెత్ క్లెయిమ్స్, లోన్ సొమ్ములన్నీ కూడా విడుదలైన నిధుల మేరకు క్రెడిట్ అవుతున్నాయండి. మరి అకౌంట్స్లో అయితే ఒకసారి చెక్ చేయగలరు. పిఎఫ్ అమౌంట్లు జమ అవుతున్నాయి. సిపిఎస్ Employees కి కాంట్రిబ్యూషన్ ప్లస్ గవర్నమెంట్ కాంట్రిబ్యూషన్తో కలిపి మ్యాచింగ్ గ్రాంట్స్ ప్రాణ అకౌంట్ నందు జమ అవుతున్నవి చెక్ చేయగలరు. అలాగే మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు మరియు గ్రాట్యుటీ మరియు జిఐఎస్ మెచ్యూరిటీ సొమ్ములు కూడా జమ అవుతున్నాయి. ఇకపోతే ఏపీజిఎల్ఐ మెచ్యూరిటీ మరియు లోన్ అమౌంట్లు కూడా క్రెడిట్ అయ్యాయండి. చాలామంది మన మిత్రులు కూడా కామెంట్ ద్వారా తెలియజేశారు. ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. జనవరి 2025 వరకు దరఖాస్తు చేసుకున్న పిఎఫ్ పార్ట్ ఫైనల్స్, అలాగే పిఎఫ్ లోన్స్ ఫైనల్ పేమెంట్స్ కూడా క్రెడిట్ అవుతున్నాయి. ఈ విడతలో జమలు చేయనున్న మొత్తాలు చూసుకున్నట్లయితే నేటితో మొదలై 3 రోజుల్లో జమ కానున్నాయన్నమాట. ఏవైతే మనకు ఈ 6,200 కోట్ల రూపాయల నిధులు ఏపీజిఎల్ఐకి, అలాగే జీపీఎఫ్కి, జెడ్పీపీఎఫ్కి సంబంధించి నిధులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇవాళ అనగా 24, 25, 26 బుధవారం వరకు అయితే పూర్తి స్థాయిలో జమ అవుతాయని అయితే తాజా సమాచారము. రాష్ట్ర వ్యాప్తంగా ఏపీజీఎల్ఐ బిల్లులు కూడా క్రెడిట్ అవుతున్నాయండి చాలా పెద్ద మొత్తంలో అయితే. రిటైర్మెంట్ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు జిఐఎస్ బిల్స్ కూడా వారికి ఈ కుబేర్కి అయితే వెళ్ళాయి. ఇక త్వరలోనే అమౌంట్స్కు సంబంధించి ఉద్యోగుల అకౌంట్లో జమ చేయబడతాయి. సరెండర్ లీవ్ బిల్స్ అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో అయితే ఉన్నాయి. సో మరొక తాజా వార్త అయితే రావడం జరిగింది. జెడ్పీపీఎఫ్ లోన్స్ మార్చి మొదటి వారం 2025 మార్చి మొదటి వారం వరకు వచ్చిన అప్లికేషన్ వరకు అన్నీ కూడా బ్యాచ్ నెంబర్స్కి అయితే అలాట్ అయ్యాయని అయితే సమాచారం అండి. పేమెంట్ పెండింగ్ స్టేటస్ చూసుకోవచ్చు.
Payment in process with batch number 27853తో అయితే అలాట్ అవ్వడం జరిగింది. ఇటువంటి బిల్లు మరి కాసేపట్లో జమ అవుతుంది. అలాగే పెన్షనర్ల యొక్క బిల్లులు ఆర్బీఐ ఈ కుబేర్ స్టేజ్ అయితే ఉంది. పేమెంట్ పెండింగ్ స్టేటస్ వచ్చేసి in process for payment disbursement through RBI e Kuber అని అయితే చూపిస్తోంది పెన్షనర్ల బిల్లులు. సో మన మిత్రులు కొంతమంది కామెంట్ చేసి తెలియజేశారండి, ఏమేం బిల్లులు జమ అయ్యాయి, ఇంకా ఏమేం జమ కావాల్సి ఉందనేది ఇప్పుడు మనము చూసేద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, మనకు మిత్రులు అయితే కామెంట్ ద్వారా తెలియజేశారండి. ఏమనంటే ఈ యొక్క బిల్లులకు సంబంధించి కామెంట్స్ అయితే చేసి తెలియజేశారు. సో రవికుమార్ గారండి, అనకాపల్లి డిస్టిక్ పోలీస్ వారికి పోలీస్ డిపార్ట్మెంట్లో ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ అమౌంట్ అయితే క్రెడిట్ అయినట్టు మన మిత్రులు 5 గంటల క్రితం అయితే మెసేజ్ చేశారు. చెక్ చేయగలరు. అనకాపల్లి ఎస్టీఓ పరిధిలో అండి, అనకాపల్లి డిస్టిక్ సంబంధించి డిటిఓ. ఇక ఆదిత్య గారు, జి ఆదిత్య గారు, సో ప్రకాశం డిస్టిక్ ఏపీజీఎల్ఐ క్లోజర్లు జమ అయ్యాయా? సో ఏపీజీఎల్ఐ సంబంధించి చాలా జమ అయ్యాయండి, ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఏపీజీఎల్ఐ లోన్లు మరియు మెచ్యూరిటీ క్లెయిమ్ తాలూకా మొత్తం వారి వారి ఖాతాలో ఈరోజు ఉదయమే జమ చేయబడినవి, చెక్ చేసుకోగలరు. సో అమౌంట్ డిస్ట్రిబ్యూషన్ అయితే ఈ విధంగా సిపిఎస్ అమౌంట్, ఇక ఏపీజీఎల్ఐ అమౌంట్ క్రెడిట్ స్టార్ట్ అయింది. పిఎఫ్ స్టిల్ బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్మెంట్లో ఉన్నాయి, కానీ అవి ఈరోజు ఈవినింగ్ అలా జమ అయ్యే అవకాశం అయితే ఉందండి. అలాగే చిత్తూరు పిఎఫ్ పడతాయంటే మనకు ఇదివరకే చెప్పుకున్నట్లుగా 24వ తేదీ, 25వ తేదీ మరియు 26వ తేదీల వరకు బిల్లులు అయితే జమ అవుతాయన్నమాట. 24, 25, 26 డే వరకు. ఇకపోతే ఎస్ఎల్స్ ఎప్పుడు పడతాయి అంటున్నారు. సో ఎస్ఎల్స్ ఈ దఫా పడటం లేదండి, నెక్స్ట్ అనౌన్స్మెంట్లోనే చూడాలి. సరెండర్ లీవ్ పడతాయా సార్? ఇప్పుడు పడే అవకాశం లేదండి. అలాగే డిఏడిఆర్ కూడా ఈసారి పడే అవకాశాలు లేవండి. డిఏడిఆర్ కానీ ఇంకా ఎస్ఎల్స్ కానీ ఈఎల్స్ కానీ తదితర బిల్లులు అయితే జమ అయ్యే అవకాశం లేదు. ఎస్ఎల్స్ అమౌంట్ టీచర్వి క్రెడిట్ అయ్యే అవకాశం అయితే ఉందా అని అడుగుతున్నారు నాని కళ్యాణ్ గారు. లేదండి. ఇక GIS bills also went to e Kuber just now for retired employees 9 hours కింద చెప్పారు. సో ఈ కుబేర్కి వెళ్ళిందంటే అది ఈ పాటికి బిల్లు ఖచ్చితంగా జమ అయి ఉంటుంది. సంతోష్ గారు, ఒకవేళ జమ అయినట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇక 2024 ఎస్ఎల్స్ ఎప్పుడు క్రెడిట్ అవుతాయని అడుగుతున్నారు. సో ఎస్ఎల్స్ ఇప్పట్లో అయితే ఈ దఫా ఎస్ఎల్స్కి అయితే అమౌంట్ లేదు, క్రెడిట్ కావండి. జిఐఎస్ అమౌంట్ క్రెడిటెడ్ అని అయితే రామ్మూర్తి గారు తెలియజేశారు. కంగ్రాచులేషన్స్ అండి. ఇక రాజు పద్మ గారు ఏపీజీఎల్ఐ లోన్స్ పడ్డాయని అయితే చెప్తున్నారు. కంగ్రాచులేషన్స్ అండి. తర్వాత నిఖిల్ వ్రెస్లీ గారు గుంటూరు జిల్లాలో ఒక్క రూపాయి కూడా క్రెడిట్ కాలేదు సార్. క్రెడిట్ అవుతున్నాయో సార్ మళ్ళీ చెక్ చేయండి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ పడతాయా అని ఎస్కే రబ్బానీ గారు అయితే అడుగుతున్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ అయితే ఇప్పుడు మనకు పిఎఫ్ అమౌంటు, ఏపీజీఎల్ అమౌంట్స్ మాత్రమే జమ అవుతున్నాయండి. డిఏ సార్, డిఏ ఇప్పట్లో పడటం లేదండి. అశ్విని గారు. ఇక ఏపీజీఎల్ఐ స్టేట్మెంట్ బిల్స్ నవంబర్ వరకు క్రెడిట్ అవుతాయా? అవుతాయండి. సో ఇంకా ఎవరికి క్రెడిట్ కాలేదంటున్నారు. సో క్రెడిట్ అవుతున్నాయండి జస్ట్ now అని చెప్పేసి మీరు కామెంట్ పెట్టినవి కదా. సో కాబట్టి క్రెడిట్ అయితే అవుతున్నాయి, చెక్ చేయగలరు. సో అదేవిధంగా మన మిత్రులు ఇంకా చాలా కామెంట్స్ అయితే చేశారండి. సో పండుగలు వినాయక చవితి మొదలు అన్నీ వస్తున్నాయి, పోతున్నాయి. ఉగాది పోతుంది, ఇంకేమీ లేవు. ఉమ్మడి అంటే ఉగాదితో పండుగలన్నీ పోతాయి కదా. సో శ్రీరామనవమి అయితే ఉంటుంది, కానీ ఆ పెద్ద దానికి పెద్దగా అయితే మనకు రిలీజ్ చేయరు. సో ఉమ్మడిగా ప్రయోజనం పొందే ఏ బిల్లు లేదని అయితే కొందరు అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారండి. అలాగే పెన్షన్దారులకు మాత్రం డిఏడిఆర్ అరియర్స్ వచ్చి ఉంటే బాగుండేది. సో సంవత్సరం వీరికి ఎవరికి కానుకలు లేవు. That is very bad news అని అయితే చెప్తున్నారు. ఎస్ఎల్సి కోసం వెయిటింగ్ చేస్తున్నామని టీచర్లంతా కూడా చాలామంది ఒక్కొక్కరికి ఎస్ఎల్స్ 10 lakhs ఉన్నారు కూడా నాకైతే పర్సనల్గా కాంటాక్ట్ అయ్యారండి. ఎస్ఎల్స్ అమౌంట్ ఎప్పుడు పడతాయని చెప్పేసి చాలామంది కూడా కామెంట్ ద్వారా మరియు వాట్సాప్ గ్రూప్లలో అయితే అడుగుతున్నారు. ఈసారి అయితే ఎస్ఎల్స్ అవకాశం లేదండి. పోలీసు ఎస్ఎల్స్, ఏఎస్ఎల్స్, టీఏ బిల్స్ ఎప్పుడు క్రెడిట్ అవుతాయి అని అయితే అడుగుతున్నారు. సో టీఏలు, ఎస్ఎల్స్ ఇవన్నీ కూడా ఇప్పట్లో జమ అయ్యే అవకాశం లేదు. మళ్ళీ దఫా ప్రభుత్వము నిధులు విడుదల చేసినట్లయితే వీటిని ఇంక్లూడ్ చేయాల్సి అయితే ఉంటుందండి. అప్పుడు మాత్రం జమ అవుతాయి. డెత్ క్లెయిమ్స్ తెనాలి టీచర్స్ రాలేదు సార్. డెత్ క్లెయిమ్స్కి వస్తాయండి. యాక్చువల్గా డెత్ క్లెయిమ్స్ కూడా ఉంది. ఈరోజు రేపు మొన్నట్లో వస్తాయి. ఇక ఏపీజీఎల్ఐ పడలేదు. సో మనకు ఇంకా 2 రోజులు టైం ఉంది సార్, వెయిట్ చేయండి. పేమెంట్ స్టేటస్ అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. పెన్షన్దారులకు బకాయిలు డిఏడిఆర్లు అయితే పడినట్లు లేదు. అవునండి. ఇక టుడే ఏమైనా క్రెడిట్ అవుతాయా? ఈరోజు చాలా క్రెడిట్ అయ్యాయండి. ఇక మా స్కూల్లో ఏపీజీఎల్ఐ లోన్ అమౌంట్కి ఇంకా పడలేదు. సో రిప్లై ఇవ్వండి అయితే అని అడుగుతున్నారు. సో ఈరోజు రేపు మన్నాడైతే జమ అవుతాయండి. ఇక పిఎఫ్ అమౌంట్ క్రెడిటెడ్ అంటున్నారు. కంగ్రాచులేషన్స్ అండి. Annamayya district Rajampet forest department Employees కి ఏపీజీఎల్ఐ అమౌంట్ క్రెడిట్ అయిందని అయితే చెప్తున్నారు. కంగ్రాచులేషన్స్ అండి. ఇకపోతే 4 PMకి అకౌంట్ చెక్ చేశాను. బట్ నా ఏపీజీఎల్ఐ లోన్లో not credited. Today క్రెడిట్కి అవకాశం ఉందా? ఉందండి. ఈరోజు కానీ రేపు కానీ మర్నాడు కానీ జమ అవుతాయి. చెక్ చేస్తూ ఉండండి అకౌంట్ అయితే. ఇక సిపిఎస్ అమౌంట్ 90% అమౌంట్లో అయితే పడుతుందా లేదా? సో పడుతుందండి.
ఇక విజయనగరం డిస్టిక్ అండి. జెడ్పీపీఎఫ్ ఫైనల్ పేమెంట్స్ క్రెడిట్ అవుతున్నాయి చెప్పండి. అవునండి, అవుతున్నాయి. ఐఆర్డిఏ పిఆర్సీకి ఈసారి అయితే అవకాశం లేదు. సరెండర్ లీవ్స్ 3 ఇయర్స్ నుంచి పెండింగ్లోనే ఉన్నాయండి. చాలా అంటే చాలామంది పెద్ద పెద్ద బిల్లులు, పెద్ద పెద్ద పేమెంట్ వారు కూడా వెయిట్ చేస్తూనే ఉన్నారు ఎస్ఎల్స్ కోసం. జిఐఎస్ అమౌంట్ ఈరోజు విజయనగరం జిల్లా, సో విజయనగరం డిటిఓ క్రెడిట్ అయ్యాయని అయితే మిత్రులు తెలియజేశారండి. సో కంగ్రాచులేషన్స్ శంకర్ గారు. అలాగే పార్ట్ ఫైనల్ అమౌంట్ పడుతుందా? ఆగస్ట్ మంత్ పడుతుందండి. చిత్తూరు జిల్లా వాళ్ళకు పిఎఫ్ క్రెడిట్ అవుతుందా? అవుతుంది. సో పిఎఫ్ అమౌంట్ ఈ మార్చి వరకు వచ్చిన అప్లికేషన్స్ అన్నీ కూడా ప్రాసెస్ అయితే అవుతున్నాయి. APGLI claims loans just credited. So congratulations అండి. సార్, జీపీఎఫ్ లోన్స్ పడతాయా? ఖచ్చితంగా పడతాయండి. నా APGLI loan amount credited, congratulations అండి. అలాగే ఏపీజిఎల్ఐసి క్రెడిటెడ్, కంగ్రాచులేషన్స్ అండి వెంకట లక్ష్మి గారు. ఇక లక్ష్మి గారు నథింగ్ క్రెడిటెడ్ అంటే ఇంకా టైం పడుతుందండి. జిఐఎస్ అమౌంట్ క్రెడిటెడ్ అని మన మిత్రులు కామేశ్వరరావు గారు అయితే తెలియజేశారు. కంగ్రాచులేషన్స్ అండి. Retired pensions, ELs, half pay leaves ఎప్పుడు క్రెడిట్ అవుతాయని అయితే అడుగుతున్నారు. సో ఈ దఫా అయితే క్రెడిట్ అయ్యే అవకాశం లేదు. APGLI credited sir 11 lakhs, congratulations అండి. సో ఎందుకంటే ఏపీజిఎల్ఐ సంబంధించి 11 ల్యాక్స్ క్రెడిట్ అయిందంటే మనకు చిన్న విషయమే కాదు. ఇక what about gratuity amount for retired teachers? So gratuity సంబంధించి ఇప్పుడైతే జమ కావటం లేదు ఈ దఫా. APGLI claims payment made in Eluru అండి. సో ఏలూరు పరిధిలో ఉన్నవారు చెక్ చేసుకోగలరు. సో ఏపీజిఎల్ఐ అమౌంట్ అయితే క్రెడిట్ అయినట్టు మన మిత్రులు తెలియజేశారు. ఇక ఎస్ఎల్సి ఇవన్నీ ఇప్పట్లో లేవండి. ఏపీజిఎల్ఐ మాత్రమే. పిఎఫ్ క్రెడిట్ కాలేదంటున్నారు. అవుతాయండి. ఎస్ఎల్సి టిఎస్ లేదు. So how to check bill status link? Status link అయితే మనము ఇదివరకు వీడియోలో పెట్టినాము. ఈ వీడియోలో కూడా ఒకసారి పెడతాను చూడండి. ఇక good morning, APGLI amount credited, congratulations అండి. రిటైర్డ్ టీచర్స్కి గ్రాట్యుటీ అయితే ఈసారి లేదండి. గ్రాట్యుటీ అయితే ఈ బిల్లులలో లేదు. ఈ విధంగా సిపిఎస్ అరియర్స్ పడతాయండి. మట్టి ఖర్చులు ఇప్పుడు మట్టి ఖర్చులు ఏమీ ఇవ్వలేదండి. వీటికి సంబంధించి అయితే నిధులు విడుదల చేయలేదు. APGLI amount credited, thank you, thank you sir. అలాగే regarding retired employee, when will credit balance leave salary bills? So leave salaries ఇప్పట్లో లేవండి. APGLI final payment credited, congratulations అండి. APGLI credited. What about gratuity అయితే లేదు. రిటైర్మెంట్ Employees గ్రాట్యుటీ అయితే లేదు. Hi sir. Retirement APGLI credited, congratulations అండి. రిటైర్మెంట్ వారికి కూడా అయితే ఏం లేదు. సో ఈ విధంగా thank you CM బాబు టైంలో రిటైర్ కావాలి. సీఎం చంద్రబాబు గారి టైంలో రిటైర్ కావాలి. ఏపీజీఎల్ఐ అమౌంట్ క్రెడిట్ అయినది. కంగ్రాచులేషన్స్ అండి సుబ్రహ్మణ్యం జె సుబ్రహ్మణ్యం గారు. ఇక సో గ్రాట్యుటీ అయితే ఇప్పట్లో లేవు. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్న తాజా సమాచారము. సో మీరే క్రెడిట్ అయిన వాళ్ళు అయినట్టు, కాని వాళ్ళు కానట్టు అయితే తెలియజేశారు. సో ఈ మేరకు మరింత అప్డేట్తో మళ్ళీ అయితే కలుద్దాము. సో మీకు కన్నా అమౌంట్ క్రెడిట్ అయినట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.